ఎవరు ప్రభుత్వాన్ని ప్రశ్నించినా మేము కేసులు పెడతాం, మిమ్మల్ని జైళ్లలో పెడతామని చెప్పటానికే, భయపెట్టడానికే ఈ యొక్క కేసు. లేకపోతే హత్య అని ట్రోలింగ్ వేసినటువంటి ఛానల్స్ మీద పెట్టొద్దా కేసులు? తెలుగుదేశం అధికార ప్రతినిధుల మీద కేసులు కట్టొద్దా? సిబిఐ చేతిలో ఎంక్వైరీలో ఉన్నటువంటి వివేకానందరెడ్డి గారి హత్య కేసుని ఈ రోజుకి వైఎస్ఆర్సీపీ నాయకుల మీదకి మీరు నెడుతున్నారే, మరి మిమ్మల్ని అందరినీ జైళ్లలో పెట్టొద్దా? పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది అమ్మాయిలు అక్రమ రవాణాకి గురయ్యారు, వాలంటీర్లు తరలించేశారన్నారే, పవన్ కళ్యాణ్ గారిని జైల్లో పెట్టకూడదా? కేసు కట్టకూడదా? ఏ వారేమన్నా అతీతమైనటువంటి వారా? జరగనటువంటి అనేక తప్పుల్ని, అనేక విషయాల్ని తప్పుగా చిత్రీకరించి స్మార్ట్ మీటర్ల దగ్గర నుంచి ప్రభుత్వ పథకాలన్నిటి మీద అబద్ధాలు, అసత్యాలు, అప్పుల గురించి చెప్పినటువంటి లోకేష్ గారి మీద కేసు పెట్టొద్దా? ఎంతోమంది ఈ రాష్ట్రంలో హత్య గావించబడుతున్నారు, అత్యాచారం గావించబడుతున్నారు. వీటన్నిటి మీద ఒక్కడిని అరెస్ట్ చేశారా ఈ రోజు వరకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎంతమందిని అరెస్ట్ చేశారు ఈరోజు? విచ్చలవిడిగా జైళ్లను నింపేస్తున్నటువంటి పరిస్థితి. జైళ్లు ఉన్నది కేవలం ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని పెట్టడానికే అన్నట్టుగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు. విచ్చలవిడిగా అధికారుల మీద దాడులు జరుగుతుంటే ఒక్కడి మీద కేసు కట్టారా? విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు ఉద్యోగస్తుల్ని ఎన్ని అబద్ధాలు పెట్టి మభ్య పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలా అబద్ధాలు చెప్పినటువంటి చంద్రబాబు గారి మీద కూడా కేసు కట్టాలిగా. ఇవాళ బస్సు ప్రమాదం మీద ప్రశ్నిస్తే కేసు, గోమాంసం టన్నులు టన్నులు పట్టుకుంటే అది డైవర్ట్ చేయాలి, పదుల సంఖ్యలో టెంపుల్స్ దగ్గర మరణాలు సంభవిస్తే దాన్ని డైవర్ట్ చేయాలి, తిరుమలలో మాంసాహారాలు భుజిస్తూ దొరికిపోతే దాన్ని డైవర్ట్ చేయాలి, రాష్ట్రంలో పెట్టుబడులు రాక జిందాల్ లాంటి కంపెనీలు పారిపోతే దాన్ని డైవర్ట్ చేయాలి, ఈ రాష్ట్రంలో రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు లేకపోతే దాన్ని డైవర్ట్ చేయాలి, ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి ఆర్థిక సంక్షోభం వచ్చి ప్రభుత్వం అప్పు చేసినా దాన్ని ప్రతిపక్షం మాట్లాడకూడదు, దాన్ని డైవర్ట్ చేయాలి. ఇన్ని డైవర్టిక్స్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ కారుమూరి వెంకటరెడ్డి గారిని ఇమీడియట్గా బేషరతుగా విడుదల చేయాలి. వారు చేసినటువంటి నేరం మీరు ట్వీట్ వేసిన దానిలోనే తప్పు ఉందంటున్నారు. ఏముంది దానిలో తప్పు? ప్రభుత్వం యొక్క బాధ్యత కాదా అని ప్రశ్నించడం తప్ప? ఆ యొక్క పరకామణి కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు తీసుకుంది. ఈరోజు తిరుమలలో జరుగుతున్నటువంటి తప్పులన్నీ ప్రభుత్వమే చేపిస్తుందా? ఆ రోజు చర్యలు తీసుకొని దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం కదా మేము. ఇవాళ మీరేం చేశారు? సింహాచలంలో జరిగినటువంటి ఘటనకి ఎవరు బాధ్యులు? శ్రీకాకుళంలో జరిగిన టెంపుల్లో జరిగినటువంటి మరణాలకు ఎవరు బాధ్యులు?
తిరుపతిలో జరిగినటువంటి వైకుంఠ ఏకాదశికి జరిగినటువంటి తొక్కిసలాటకి ఎవరు బాధ్యులు? మీరే చేయించారా? మీ ప్రభుత్వంలో జరిగింది కదా. మీ ప్రభుత్వంలో జరిగితే ఏమో తప్పులు తప్పులు కావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయామంలో తప్పు జరగకపోయినా కూడా తప్పే అనే విధానం తప్పుడు సాంప్రదాయం అని చెప్తుంది. ఇది కావాలని ప్రతి విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఆడుతున్నటువంటి నాటకం తప్ప ఇంకొకటి కానే కాదు అనేది వాస్తవం. వారికి ప్రత్యేకమైనటువంటి చట్టం, అతీతమైనటువంటి చట్టం. వారే చెప్తున్నారు కదా, విశాఖలో కష్టపడి పనిచేసే ఉద్యోగికేమో జీతం ఇవ్వడమే కష్టమంట. ఆ రోజు పెద్ద పెద్ద ఏడుపులు పెడబొబ్బులు పొట్టి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళకి జీతాలు ఇవ్వడమే కష్టం అంట. వీరు మాత్రం హెలికాప్టర్లో తిరగొచ్చు, విచ్చలవిడిగా సాటర్డే రోజు హైదరాబాద్ వెళ్ళొచ్చు, సండే రోజు మళ్ళీ స్పెషల్ ఫ్లైట్లో రావచ్చు, కొత్త కొత్త హెలికాప్టర్లు కొనొచ్చు, కేసులుంటే వాటి మీద దర్యాప్తు జరగదు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు ఎన్నండి? దర్యాప్తు జరుగుతుందా? ఇప్పుడు చట్టం అందరికీ సమానం అయితే ఏమయ్యా ఈ కేసులన్నీ? ఈ దేశంలోనే అత్యంత ఎక్కువ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. జరుగుతుందా మరి ఎంక్వైరీలు? వారికి చుట్టమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఉరితాడు బిగించటానికి, ప్రతిపక్షానికి గొంతు లేకుండా చేయడానికి చట్టాన్ని వినియోగిస్తున్నారు. చట్టంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తూ వారి జేబు సంస్థలుగా మార్చేసుకుంటున్నారు.